తెలుసా, జన్మాష్టమి అంటే కేవలం కృష్ణుడి పుట్టినరోజు వేడుక మాత్రమే కాదు. దీని వెనుక ఒక అద్భుతమైన సందేశం ఉంది. శ్రీకృష్ణుడు రాజభవనంలో కాదు, కంసుడి చెరసాలలో చిమ్మ చీకటిలో పుట్టాడు. అది అధర్మానికి, చెడుకు నిలయం. ఆ చీకటిని చీల్చుకుని ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన అవతరించాడు. ఆయన జననం ఆశకు, విజయానికి సంకేతం. చెడు ఎంత బలంగా ఉన్నా దైవశక్తి ముందు ఓడిపోతుందని చెప్పే గొప్ప పాఠం. అందుకే జన్మాష్టమి అంటే చీకటిపై వెలుగు సాధించిన విజయం. మీకు కృష్ణుడు అంటే ఇష్టమైతే కామెంట్స్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేసి ఈ వీడియోను మీ మిత్రులతో పంచుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలుసా?
ఓయమ్మలాల నామాలు గల్లవాడే, నల్ల నల్లని వాడే, ఓయమ్మలాల నామాలు గల్లవాడే. అమ్మ నల్ల నల్లని వాడే, ఓయమ్మలాల నామాలు గల్లవాడే. అమ్మ నల్ల నల్లని వాడే, ఓయమ్మలాల నామాలు గల్లవాడే. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, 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 నల్ల నల్లని వాడే, ఓయమ్మలాల నామాలు గల్లవాడే. అమ్మ నల్ల నల్లని వాడే, ఓయమ్మలాల నామాలు గల్లవాడే.
జన్మాష్టమి వేడుకొచ్చినాదమ్మా ఓయమ్మ, నల్ల నల్లని బాలుని పండుగ చూడమ్మా చూడమ్మా. జన్మాష్టమి వేడుకొచ్చినాదమ్మా ఓయమ్మ. గిరిధరుడు గోపాలుడు గోవిందుడు ఈ కృష్ణుడు ఘనమైన చరిత గల్ల వటపత్ర సాయి నేడు జన్మించిన సంబరాలు అంబరమంటే చూడ కన్నుల పంటే. నల్ల నల్లని బాలుని పండుగ చూడమ్మా చూడమ్మా. జన్మాష్టమి వేడుకొచ్చినాదమ్మా ఓయమ్మా.